నమస్తే, నేను ప్రియా. Welcome to Teja News. పిల్లల ఆట, కానీ పరిణామం మాత్రం భయంకరం. క్రికెట్ బంతి తగిలింది అని ఓ యువకుడిపై కొడవలితో దాడి చేసిన సంఘటన కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్ద తుంబలంలో చోటు చేసుకుంది. పిల్లల ఆట చివరికి రక్తపాతం వరకు వెళ్లిన ఈ సంఘటన స్థానికంగా కలకలం రేపింది. ఆదోని మండలం పెద్ద తుంబలంలో బుధవారం క్రికెట్ ఆట వేళ ఘర్షణ ఉద్రిక్తతకు దారితీసింది. గ్రామానికి చెందిన గోవిందరాజులు కుమారుడు తిరుమల క్రికెట్ ఆడుతూ ఉండగా బాల్ పక్కనున్న తిమ్మారెడ్డి కుమారుడికి తగిలింది. ఇది మనసులో పెట్టుకున్న తిమ్మారెడ్డి కొద్దిసేపటికే తిరుమలపై కొడవలితో దాడి చేశాడు. దాడిలో తిరుమల తీవ్రంగా గాయపడ్డాడు. గాయాల పాలైన తిరుమలను కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం చికిత్స పొందుతున్నాడు. ఈ ఘటనపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఓ చిన్న విషయాన్ని పెద్ద ఘర్షణగా మార్చడాన్ని ఖండిస్తున్నారు.
పిల్లలు క్రికెట్ ఆడుతుంటే నా కొడుకు చూడనీకి పోయినాడు సార్. నా కొడుకు చూడనీకి పోయింటే ఆ తిమ్మారెడ్డి కొడుకు బాల్ వచ్చి నా కొడుకు తగిలినది. తిమ్మారెడ్డి కొడుకు వచ్చి నా కొడుకు బాల్ తగిలింటే, నా కొడుకు బాల్ ఇచ్చింటే తిమ్మారెడ్డి కొడుకు తగిలింది. తిమ్మారెడ్డి కొడుకు తగిలింటే ఆ పిల్లగాడు పోయి వాళ్ళ నాయనకి చెప్పడము, పోయి ఇంటికి పోవడము, ఇంటికి పోయి వాళ్ళ నాయనకి చెప్పాడు తిమ్మారెడ్డికి. తిమ్మారెడ్డికి చెప్పింటే వాళ్ళ నాయన దావడము, వచ్చి కొడుకుతో నెత్తి కొడుకుతో నరకడము, పరారు అవడము. వాళ్ళకి నాకు ఏం గొడవలు లేవు సార్. నాకు మా పిల్లగానికి నాకు వాళ్ళ దాంట్లో కేసు లేను, ఏం లేను. నా కొడుకు కేసు లేదు, నాకు కేసు లేను. మా ఊక దినం చేనుకు పోవాలా, ఇంటికి తేవాలా, చేనుకు పోవాలా, ఇంటికి తేవాలా. మాకు వాళ్ళకి ఏం మా వాళ్ళ జోలికి మామూలు లేవు, మా జోలికి మామూలు లేవు. మా చిన్న మా పెదనాయన వాళ్ళు ఒక కేసు పోయిండ్రి. నాను కేసులని లేను సార్. ఈ కేసులను లేకుండా దానికి ఇప్పుడు నన్ను ఇరికియ్యాలని ఇప్పుడు ఇట్లా ఇట్లా కొట్టినాడు సార్. ఊక వచ్చేవాని నా కొడుకుని వచ్చేవాని కొడితే నరికి పరారైనాడు సార్.
ఎన్ని గంటలకు జరిగిందండి?
నిన్న సాయంత్రం 6 గంటలప్పుడు సార్.
అంటే మీ బాబు కూడా క్రికెట్ ఆడేకి ఏమని పోయాడా?
క్రికెట్ ఆడడానికి పోలేరు సార్. నా కొడుకు చిన్నోడు తోలుకు పోయింటే మా పిల్లగాని తోలుకిందానికి పోయినాడు సార్. తోలుకిందానికి పోయింటే వాడిని తోలుకిందానికి పోయి వాడిని వాడు క్రికెట్ ఆడే పిల్లలు కదా, బాల్ ఈయన పక్కలకు వచ్చింది. పారేసి అక్కడ వెనక లొగినికి పోయింటే వానికి తగిలింది. తగిలింటే నువ్వు నా కొడుకుని ఎట్లా కొట్టేవాని కాసి బాల్తో ఎట్లా కొట్టేవాని దావడం, కొడుకుతో నరకడము, పరారు అవడము.